బిగ్ బాస్ హౌస్‌లోకి వెళ్ళాలి అన్నంత కసేంటి? వెళ్ళిన తర్వాత ఎందుకు మీరు బిగ్ బాస్ హౌస్‌లోకి వెళ్ళి ఏం చేద్దామని, that you what you wanted to prove to the audience? ఎందుకంటే మీరు ఎవరో తెలీదు. ఒక షేవ్ చేసుకొని you created some different వరల్డ్‌లోకి, అంటే ఒక అరే ఎవరైనా అని ఆలోచించేలాగా, మీ గురించి ఆలోచించేలా చేశారు. చేశాక ఇప్పుడు హౌస్‌లోకి వెళ్ళాలి అని పట్టుదల ఏంటి? ఎందుకు బిగ్ బాస్ హౌస్ మీకు ఎందుకు అంత ఇంపార్టెంట్?
<clears throat> లైఫ్‌లో ఒక సెవెన్ ఇయర్స్ నేను చెప్పాను కదా! నాకు ఒక రఫ్ ఫేజ్ నడుస్తుంది. లైఫ్‌లో గివ్ అప్ అనుకున్నా. అనుకున్నవాడిని ఇలా కాదు, గివ్ అప్ అంటే దానికి ఒక కారణం ఉండాలి కదా! నాకు తెలిసిన చాలామంది కూడా లైఫ్‌లో గివ్ అప్ చేశారు. ఇవాళ రోజు మన మధ్యలో లేరు. అలా ఉండకూడదు. ప్రతి పుట్టుకకు ఒక కారణం ఉండాలి కదా! పర్పస్ ఆఫ్ లైఫ్ అంటాం ఇంగ్లీష్‌లో. అదేంటో తెలుసుకోవాలి. గివ్ అప్‌కి రీజన్ ఉన్నప్పుడు బర్త్‌కి కూడా ఒక బలమైన రీజన్ ఉండాలి కదా! పుట్టుకకు కారణం ఉండాలి కదా! అది ఆ అన్వేషణలో నేను నా లైఫ్ జర్నీ మొదలుపెట్టినప్పుడు నా పొటెన్షియాలిటీ ఏంటి? నా క్యాలిబర్ ఏంటి? నేను ఎక్కడి వరకు వెళ్ళగలను? ఏం చేయగలను? ఏం సాధించాలి లైఫ్‌లో అని ఒక జర్నీలో భాగంగా బిగ్ బాస్ అనే అవకాశం రావటం నాకు ఆపద్బాంధువులా వచ్చింది. అగ్ని పరీక్ష కన్నా కూడా నాకు ఆపద్బాంధుడే. జీవితమే అగ్ని పరీక్ష. ఓకే. సో, ఇప్పుడు ఆ రోజు సీతాదేవి అగ్ని పరీక్షలో అరే! వేడిగా ఉంటది, కాలుతది అని అనుకోలే కదా! చేసి తను దాన్ని ప్రూవ్ చేసుకున్నారు. అలాగే బిగ్ బాస్ అనే అగ్ని పరీక్షలో నేను వచ్చినప్పుడు నన్ను ప్రూవ్ చేసుకోవాలి కదా! అలా అట్ the same time నాకు ఆపద్బాంధవుడు. అలా అన్నప్పుడు సీ జుట్టుదేనా అక్కడ కూడా అన్నా. ఇది మీరు చూడలా. జుట్టుదేముంది బ్రదర్, పోతది, హెయిర్ మళ్ళీ వస్తది. కానీ బిగ్ బాస్ అవకాశం once in a life time opportunity. Don't miss it. Give your best fight అన్నా. అది అంటానికి కారణం ఏంటంటే నా స్ట్రెస్ డిప్రెషన్ ఫేజ్‌లో మనకున్న ఎంటర్‌టైన్‌మెంట్ సోర్సెస్‌లో లా large screen, big screen or small screen. దాంట్లో రియాలిటీ ప్రోగ్రామ్‌గా ఏదైతే బిగ్ బాస్ వస్తుందో అది నాకు ఎంతో కొంత డోపమైన్ నేను ఆ ఊరట గాని, ఆ సాటిస్ఫాక్షన్ ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు కూడా చాలా మంది చెప్పడం జరిగింది ఇదే మాట. సో, నాకు ఆ షో పట్ల ప్రేమ కన్నా కూడా ఒక గ్రాటిట్యూడ్, థాంక్‌ఫుల్‌నెస్ అనేది ఉంది నాకు. నాకు హెల్ప్ అయిందని. అరే! చాలా బాగుంది ఈ ఫార్మాట్. వంద సంవత్సరాల నిజ జీవితాన్ని కుదించేసేసి ఒక చిన్న షోలో చూపిస్తున్నారు నూట ఐదు రోజులు లేకపోతే నూట ఇరవై రోజులు. రకరకాల మనుషులు, రకరకాల పరిస్థితులు, ఒక మనిషి తనను తను జయించుకోగలడా లేదా, మానసికంగా, శారీరకంగా తన ట్రూ సైడ్ చూపిస్తున్నాడా లేదా, ఫేక్‌గా ఉంటున్నాడా? అరే! చాలా బాగుంది కదా! నిజ జీవితంలో కెమెరాస్ ఉండవు. మాస్క్ పెట్టుకుంటా. అదే అన్నాను. కనపడని మాస్క్ పెట్టుకొని ఓకే. కనపడకుండా వెళ్ళిపోయా నేను. కనపడే జనం కనపడని మాస్క్ పెట్టుకొని మన మధ్యలో తిరుగుతున్నారు. కెమెరాస్ మధ్యలో ఎవరు తప్పించుకోలేడు కదా! సో, నాకు ఆ ఫార్మాట్ బాగా నచ్చింది. సో, నా రూ ట్రూ పర్సనాలిటీకి బాగా సెట్ అవుతది. సో, కాబట్టి నేను ఇప్పుడు ఈసారి లాస్ట్ త్రీ సీజన్స్ నాకు నచ్చలేదు అన్నప్పుడు అంటే నేను ఏదోటి ఇవ్వగలగాలిగా షోకి. నా ట్రూ పర్సనాలిటీ చూపించాలి కదా! సో, షోకి అవకాశం వచ్చినప్పుడు ఈ రోజు ఆ టాస్క్ పేరు అది. Dare or die. Dare చేయాలా? చనిపోవాలా? ఇంగ్లీష్ మూవీలో అంటారు కదా! డై అనేది డే. ఇవాళ రోజు అయితే నేను చనిపోను. ఎనీ టాస్క్ అక్కడ ఉన్న అన్ని టాస్కుల్లో ఏ టాస్క్ కూడా కష్టం కాదు. ఎందుకంటే మనం మన ప్రాణాలు ఏం అడగట్లే కదా! మనం ఎంత ప్రాణం పెట్టి చేయగలం అనేది వాళ్ళు చూస్తున్నారు. అదే చేసా, సింపుల్ అంతే. నేను రెండు సెకండ్స్ కూడా ఆలోచించాల. ఒక సెకండ్ కూడా. This my day అనుకున్నా. I will give my best. నేను ఒక వ్యూవర్‌గా ఆడియన్స్ లాగా వచ్చా. బిగ్ బాస్ అభిమానిగా వచ్చాను అక్కడి నుంచి. వచ్చినప్పుడు ఏ బెంచ్ మార్క్ సెట్ చేయాలి, ఎలా ఉండాలని చెప్పి నేను ఎక్స్‌పెక్ట్ చేసి నేను కామెంట్ చేసిన రోజు మనిషిగా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు నేను ప్రూవ్ చేసుకోవాలి కదా! ప్రూవ్ చేసుకోనప్పుడు దేనికి అక్కడ చప్పట్లు కొట్టడానికి వెళ్ళలే కదా! కబుర్లు చెప్పడానికి వెళ్ళలేదు కదా! అదే చేస్తున్నా అంతే.